రేపటి తరానికి రేపు మా భవిష్యత్తు ఇదే. ఎట్ట దూరేవే దాంట్లోకే.
చేప.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజైతే చెరువుకైతే వెళ్తున్నాను. చెరువులో ఏం చేపలు పడతాయి ఏంటనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. <laughs> చూడండి, ఆ చెరువు దగ్గరే ఉంటుంది. బండి సౌండ్ వినిందంటే ఎక్కడున్నా పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఇంటికైతే రాదండి. నేను చాలా ప్రయత్నం చేశాను ఇంటికి తీసుకెళ్ళాలని, కానీ అది మాత్రం ఇంటికైతే రాదు. దానికి ఇక్కడే అలవాటు అయిపోయింది. ఇక్కడే ఈ చేపలు తింటా ఇలాగే చెరువు దగ్గరే అలవాటు అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, మన టాంకీకి అయితే ఈరోజు ఇవైతే తెచ్చానమాట. ఇంటికైతే రాదండి, ఇక్కడే ఉండి అలవాటు అయిపోయింది కదా, చెరువులోనే ఉండి అలవాటు అయిపోయింది. ఇంటికైతే అస్సలు రాదు. ఏయ్, నేను నీకు ఇందా బా, ఎంత ఆకలి మీద ఉందో. టాంకీ టాంకీ ఎటు చూడా.
ఫ్రెండ్స్, ఫస్ట్ బౌన్ అయితే ఎత్తబోతున్నాం. ఫస్ట్ బౌన్లో ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూసేద్దామండి. ఫస్ట్ బౌన్ కదా, ఈరోజు ఉదయాన్నే స్టార్ట్ అయిపోయింది అబ్బా గాలి. సౌండ్ అదిరిపోలా. గరకా తెల్ల చేప ఏమైనా ఉందా? ఉంటే చెప్పు, మన సబ్స్క్రైబర్లు అడుగున్నారు. మాకు ఈ మధ్య పడ్డా ఇప్పుడు పడకుండా ఆగిపోండి. గొరకలు పడుతున్నట్టున్నాయి వాళ్ళకా,
నీ కొడలు పడినప్పుడు మాకు పడేదానికా?
కొడాళ్ళు పడట్లేదు మచ్చా.
నీ గాలాలు చూడాలి తీయా,
ఏందా అబ్బా, రెండు ఆటలా రెండో బోన్ అయితే ఎత్తబోతున్నామండి.
గాలాలు చూడాలా?
ఇది కొంచెం ఇక్కడ చాలా లోతు అనమాట, బాగా తాడు కట్టి లోపలికి దించాను కొడాని.
తాడు కట్టి ఆమెను పెట్టానండి లోపల. ఇది చాలా లోతు. మొన్న ఇదే బౌండ్లో 4 కిలోల వాలగైతే పడింది. ఆ వీడియో తీసాను కానీ కొన్ని ప్రాబ్లం వల్ల వీడియో డిలీట్ అయిపోయిందండి. నాలుగో బౌన్ పక్కనే ఉంది. కొడం కొడం బౌను మావు ఏదో అంటారు, మేమైతే కొడాలంటాం, బౌన్ అని మీకు అర్థమయ్యేలాగే చెప్తాను అంతే. పెట్టిన దగ్గర లేదు, పెట్టిన దగ్గర లేదు. కొద్దిగా బౌన్ అయితే పక్కకి వెళ్ళిపోయింది. చేప పడుందా ఇంకేమన్నా దొంగలు పడ్డారా తెలియదు. బౌన్ అయితే పెట్టిన దగ్గర లేదండి, గుంట్లోకి వెళ్ళిపోయింది. చూడొచ్చు మీరు. ఏం లేదండి, ఏం లేకుండా బౌన్ లోపలికైతే పోదు. నాకు డౌట్ ఉంది, చేప అయితే పడింది, ఏదో పెద్ద చేపే పడింది. మొత్తం కొడవంతా బెండి చేసేసింది, బాగా వెళ్ళిపోయిందండి. ఏదో చేప అయితే పడింది మొత్తానికి. బౌన్ అయితే ఎక్కడ పెట్టానో అది పోయి ఆడుంది, అక్కడుంది పోయి. బౌన్ అంతా నాశనం చేసింది. దాదాపు 10 కొడాలు ఎత్తిన తర్వాత మనకు పడ్డ చేపలు అయితే ఇయ్యండి. ఇంకా ఎత్తాల్సిన బౌన్లు ఉన్నాయి కాబట్టి చెప్పలేం ఏ టైం ఎలా మారుతుంది అనేది. పడచ్చు పడకపోవచ్చు. కానీ ఇక్కడ ఒకటి చిన్నది పడింది, గురక, చుక్క గురకండి. దీనైతే విడిచిపెట్టేస్తాను, చిన్నది కదా. రేపటి తరానికి రేపు మా భవిష్యత్తు ఇదే.
ఎట్ట దూరేవే దాంట్లోకే. ఫ్రెండ్స్ చూడండి, గెండి పిల్ల ఇదైతే ఇరుక్కోనింది. చల్లగా కొంచెం దెబ్బ లేకుండా తీయటం జరిగింది, ఇడిచిపెట్టాలి కాబట్టి ఉర్రే వెళ్ళిందండి. ఫ్రెండ్స్ దాదాపు కొడలన్నీ ఎత్తానండి, చేపలైతే పడకుండా వస్తూ ఉండేవి. ఇంకా ఇంకా ఎత్తాల్సిన బోన్లు ఉన్నాయి కాబట్టి మిగతా బోన్లలో ఎన్ని పడి ఉంటాయో తెలియదు. ప్రస్తుతానికి టబ్బులో ఉన్న చేపలన్నీ తీసి చికెన్కి అయితే వేసేసుకుంటాను. ఎగిరి పడిపోతున్నాయి, ఇప్పటికే 4 అయితే ఎగిరి పడిపోయాయి అనమాట. ఫ్రెష్ చేద్దాం. ఆహా, టబ్బునైతే ఖాళీ చేసేసామండి. ఇప్పుడు ఇక్కడే బోన్ ఉంది, పక్కనే ఉంది అన్నట్టు బోను. ఇక్కడ నుంచి ఈ బోన్లో ఎన్ని చేపలు పడినాయో చూసేద్దాం. టబ్బుని ఖాళీ చేశాను. టబ్బు ఖాళీ చేయటం మంచిదైంది, ఎందుకంటే ఈ చేపలు అయితే ఎగిరిపోయినాయి. టబ్బు ఖాళీ చేయటం వల్ల మేలైంది ఒకరు.
ఫ్రెండ్స్, ఇందులో అయితే కొన్ని అయితే చిన్న చేపలు అయితే వచ్చింది అండి. చూసారుగా ఇది. ఫ్రెండ్స్, చేపలు చూసారా, ఇవి అయితే పడ్డాయండి. కొన్ని చేపలు అయితే చిక్కంలో వేసుకున్నాను. ఇది లాస్ట్ బోన్ అనమాట. ఈ లాస్ట్ బోన్ చూసుకొని ఇంటికైతే బయలుదేరేస్తాను. ఇది లాస్ట్ బోన్ కాబట్టి ఈ లాస్ట్ బోన్లో ఎట్లేదైనా ఒక 10 కిలోలు 4 కిలోలు గెండె అయితే పడి ఉండాలండి. అందరూ కోరుకోండి అబ్బా. ఉందండి, ఖచ్చితంగా ఉంది. అయ్యా, అన్ని పిల్లలే ఉండే, పనికొచ్చే చేపలు ఏమైనా ఉండయా? ఉన్నాయి, ఎక్కువ పిల్లలే ఉన్నాయి అన్నమాట. నేనైతే లాస్ట్ బోన్ కదా, ఒక 3 కిలోలు 4 కిలోలు గెండె అయితే పడి ఉంటుందని అనుకున్నాను. చాలా ఆశపడ్డాను. ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. చేపలు నువ్వు డైలీ ఇలా ఉంటుంది. మా దేమా దొప్ప.
పెద్దదా?
తీయా రాయలు తీయా.
ఒరే ఉండరా ఉండరా ఉండరా.
పైలట్లేసి కూడా చేస్తుంది.
ఏ రక్ష చేప.
చూడు. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.